సో హాయ్, హలో, నమస్తే, welcome to it's my ఛానల్కి. అండ్ ఈరోజు కూడా మనం ప్రాఫిట్లు అయితే క్లోజ్ చేయగలిగాము. ఫస్ట్ ట్రేడ్ చూసుకుంటే కనుక మనకి 3600 వరకు అయితే వెళ్ళింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే నేను వీడియో అయితే రికార్డ్ అయితే చేశాను. సో అది స్టాప్ లాస్ హిట్ అయింది. ట్రైల్ రన్ ఏదైతే ఉంటుందో, సారీ దాన్ని ఏమంటారంటే ట్రైలింగ్ ఏదైతే ఉంటుందో అది హిట్ అయిందనమాట. అది కూడా ఎక్కడ హిట్ అయిందంటే 1700 దగ్గర అయితే హిట్ అయింది. అదంతా నేను వీడియో అయితే చేశాను. కాకపోతే మళ్ళీ మనకి రెండో ట్రేడ్ ఏదైతే ఉందో కాల్ సైడ్ అయితే మంచి ఎంట్రీ దొరికింది. సో అది ఇంకా మనకి వెళ్తూనే ఉందన్నమాట. సో వెళ్తూ ఉంది కానీ నేనైతే నా టార్గెట్ హిట్ అయ్యేసరికి నేనైతే అక్కడైతే ఎగ్జిట్ అయ్యాను. మార్కెట్ చూసుకుంటే ఇంకా వెళ్తుంది మనకి దాదాపుగా. ఇప్పుడు ఇంకా అలా ఉంచినా సరే ట్రైలింగ్ స్టాప్లాస్ పెట్టుకుని ఒక 5000 వరకు, 5000 ప్లస్ అయితే వెళ్ళిపోయింది అనమాట. మార్కెట్ ఇంకా మూవ్ అవుతుంది చూడండి, 2500 అలా వెళ్ళిపోతూనే ఉంది మార్కెట్ మనకి. సో సెకండ్ ట్రేడ్లో ఫస్ట్ ట్రేడు ట్రైలింగ్ స్టాప్లో హిట్ అయింది 1700. మళ్ళీ రెండో ట్రేడ్ తీసుకున్నాను, మళ్ళీ కాల్ సైడ్ సెల్ సైడే. సో అది మనకి వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో 1700 అది మనకి లాస్ అయితే వచ్చింది. సో మనకి కాస్ట్ టు కాస్ట్ అయితే ఎగ్జిట్ అయితే అయిపోయింది అనమాట సెకండ్ ట్రేడ్ అనమాట. మళ్ళీ నేను థర్డ్ ట్రేడ్ అయితే తీసుకున్నాను call side. So call side తీసుకున్న తర్వాత మనకి ఆ 1700 ఏదైతే ఉందో కాస్ట్ టు కాస్ట్ పోగా మనకి 4350 రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. మీకు కూడా ఇప్పుడు పొజిషన్స్లోకి తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ట్రేడ్ ఏదైతే ఉందో మనకి ట్రైలింగ్ స్టాప్లో సెట్ అయింది 1700 దగ్గర. సో సెకండ్ ట్రేడ్ కూడా నేను ఒక 1600 1700 అయితే ట్రైలింగ్ అయితే స్టాప్ లాస్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం వచ్చిన ప్రాఫిట్ని పోగొట్టుకున్న పర్లేదు కానీ మన ఇన్వెస్ట్మెంట్ని పోగొట్టుకోకూడదని చెప్పి నేనైతే ఏం చేశానంటే 1700 అనేది కాస్ట్ టు కాస్ట్ పెట్టేశాను. సో ఈరోజు ఒకవేళ లాస్ వస్తే మనం కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అయిపోదాం, ఇంకా ట్రేడ్ అయితే చేయకూడదని. కానీ నాకు కాల్ సైడ్ అయితే మంచి ఎంట్రీ అయితే దొరికింది. సో ఆ ఎంట్రీ ఎక్కడైతే బాటంలో అయితే దొరికిందనమాట. బాటంలో దొరికినప్పుడు మనం అలాంటి మార్కెట్ని ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. సో అదే నేనైతే చేశాను అనమాట. నాకు అక్కడ దాదాపుగా నా టార్గెట్ ఏదైతే ఉందో 150 క్వాంటిటీలో 4335 రూపీస్ దగ్గర అయితే నేను ఎగ్జిట్ అయితే అయ్యాను. ఎందుకంటే ఈ రెండు ట్రేడ్స్ చేశాను కదా, సో ఆ రెండు ట్రేడ్స్కి కాస్త ఏమంటారు బ్రోకరేజ్ ఏదైతే ఉంటుందో సో అది కూడా మనకి కావాలని, అది కూడా మనం పోగొట్టుకున్నాం కాబట్టి అది కూడా ఇక్కడే తీసుకోవాలని చెప్పి ఫస్ట్ 3700 వచ్చింది. సో 3700 వచ్చినా సరే నేను ఏం చేశానంటే కాస్త డ్రాగ్ చేశాను అనమాట. టార్గెట్ని ఏదైతే ఉందో అది డ్రాగ్ చేసి 4300 దగ్గర పెట్టాను. సో దాన్ని కూడా మనకి టార్గెట్ అయితే హిట్ అయిందనమాట. ఇంకా మార్కెట్ పైకి వెళ్తూనే ఉంది, ఇంకా మార్కెట్ పైకి వెళ్తూనే ఉంది. సో మనకి ఇంకా ఈరోజు ట్రేడింగ్ అయితే క్లోజ్ అనమాట. మనకి ఏంటంటే మన టార్గెట్ అయితే వచ్చేసింది. మన టార్గెట్ యాక్చువల్గా 1800 అనమాట. సో 75 క్వాంటిటీలో ఇప్పుడు మనం 150 క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాం కాబట్టి మనం అనుకున్న 3700 700 అయితే రావాలి. సో దానికి ఎక్స్ట్రా అమౌంట్ అయితే వచ్చింది ఒక 500 రూపీస్, అది మనకి చాలు. సో ఈరోజు కూడా మనం ఓవరాల్గా ప్రాఫిట్లు అయితే క్లోజ్ చేయగలిగాము. సో దేవుడి దయ వల్ల. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.